రాష్ట్రంలోని తూర్పు కాపు కాపు సంఘం అభివృద్ధి కోసం కట్టుబడి ఉన్నామని రాష్ట్ర తూర్పు కాపు అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ పాలవలస యశస్వి స్పష్టం చేశారు. ఏలూరు నగరంలోని జిల్లా పరిషత్తు సమావేశ మందిరంలో ఈరోజు కార్పొరేషన్ అధికారుల సమక్షంలో సమీక్ష జరిగింది. ఈ సందర్భంగా చైర్మన్ పాలవలస యశస్వి మాట్లాడుతూ ఏర్పడిన తర్వాత వివిధ కార్పొరేషన్లు అభివృద్ధి కోసం ప్రభుత్వం కట్టుబడి ఉంటుందన్నారు. రాష్ట్రంలో బీసీలకు ఓబీసీ సర్టిఫికేట్ల రూపకల్పనలో కార్యాచరణ ప్రణాళిక ద్వారా ముందుకు వెళ్తున్నామన్నారు. జిల్లాలోని ఓబీసీలు ఎంతమంది ఉన్నారని స్పష్టంగా అధికారులు తెలియజేసే వీరందరికీ సర్టిఫికేట్లతో పాటు వారి అభివృద్ధి కార్పొరేషన్ ద్వారా నిధులు మంజూరు చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు కార్పొరేషన్ అధికారులు పాల్గొన్నారు.
ప్రయత్నం చేసి అక్కడి నుంచి నిరంతరం దాని మీద మన పెద్దలందరూ కూడా పద్దాక ఢిల్లీ వెళ్ళడం, ఎంపీలు కలవడం, మంత్రులు కలవడం, బీసీ కమిషన్ కలవడం, మరి ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం.
మనకి ఎక్కువగా శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం నుంచి ఇక్కడ మైగ్రేట్ అయ్యి వచ్చిన వాళ్ళే ఇక్కడ తూర్పు కాపులు ఎక్కువ శాతం సెటిల్ అయి ఉన్నారు. వాళ్ళ గురించి మనం ఒక రేషియో సెన్సస్ ద్వారా తెలుసుకుందాం. మన కుటుంబాలు, మన వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారు, వాళ్ళకి ఏ విధంగా సహకారం ప్రభుత్వం తరపు నుంచి ఇంకా ఇంప్రవైజ్ చేస్తూ ఇవ్వగలం అన్నది కీ పాయింట్. దాని గురించి తెలుసుకొని ఆ రేషియో కూడా అమ్మ మీరు కూడా నాకు ఇవ్వమని మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను. అమ్మ మీరు ప్లీజ్ కూర్చోండి. అయిన తర్వాత అదే విధంగా గురించి ఓబీసీ సర్టిఫికేట్స్ అంటే ఇందాక నేను అన్నాను, అదే సెటిలర్స్. ఇది ముఖ్యంగా సెటిలర్స్ 3 జిల్లాల నుంచి ఎక్కువ శాతం వచ్చిన వాళ్ళే ఇక్కడ ఈస్ట్, వెస్ట్, కృష్ణా, ఇంకా మిగతా జిల్లాల్లో సెటిల్ అయ్యి ఇంకా హైదరాబాద్, బాంబే, మద్రాస్, చెన్నై అక్కడ కూడా వెళ్ళి ఉన్నారు. దీనికి కారణం నిజంగా చాలా బాధాకరమైనది, ఎక్కువ శాతం ఉన్నది తూర్పు కాపులు.